Hello friends, welcome back to AMMUS KITCHEN. ఈరోజు చేపల పులుసు ఏ విధంగా తయారు చేయాలో మీకు చూపిస్తాను. మనకి ఏట్లో దొరికే చేపలలో ఒక చేప ఇది. దీని పేరు ఒల్లింకా ఫిష్ అనమాట. మనకి ఇది ఏట్లో దొరుకుతుంది. మనకి చెరువు చేపల కంటే కూడా ఏటి చేపలు చాలా రుచిగా ఉంటాయి కదా, అందులో ఈ ఫిష్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని అందులో ఒక హాఫ్ స్పూన్ మెంతులు వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు వాటిని తీసి ఒక మిక్సీ జార్లో వేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ ముక్కలు సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి ఉల్లిపాయ ముక్కల్ని. ఇప్పుడు మెంతులు ఉల్లిపాయ ముక్కల్ని గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. అలాగే చింతపండు నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. మనం ఈ విధంగా ఫిష్ని క్లీన్ చేసుకోవాలండి. వీటి పొట్టు సన్నగా ఉంటుంది కాబట్టి నిదానంగా మనం శుభ్రం చేసుకోవాలి. ఇప్పుడు అందులో ఒక 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే ఒక 2 స్పూన్ల సాల్ట్ వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక 2 స్పూన్ల కారం వేసుకోవాలి. ఒక 2 స్పూన్ల ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా. మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మెంతులు ఉల్లిపాయ పేస్ట్ని అందులో వేసుకోవాలి. ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ మసాలాలు మొత్తం ఆ ఫిష్కి పట్టేలాగా మొత్తం బాగా ఒక 2 మినిట్స్ వరకు కలుపుకోవాలి. మనకి ఉల్లిపాయలు ఈ విధంగా పేస్ట్ చేసుకోవడం వల్ల చేపల కూర మంచి టేస్ట్ వస్తుంది. ఈ విధంగా చేప ముక్కకు పట్టేలా ఒక 2 మినిట్స్ వరకు మసాజ్ చేసినట్టు కలుపుతూ ఉండాలి. ఇప్పుడు చింతపండు రసం వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఆ గిన్నె స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. మూత పెట్టుకొని మిడిల్ ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ వరకు ఉడికించుకోవాలి కర్రీని. 5 మినిట్స్ తర్వాత మూత తీసి మనం గరిటతో కలుపుకోకుండా ఇలా గిన్నెని ఒక క్లాత్తో పట్టుకొని ఊపాలి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని మళ్ళీ అదే విధంగా కలపాలి. మనం గరిటె పెడితే ముక్క చెదిరిపోతుంది. ఇప్పుడు మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ వరకు ఉడికించుకుందాం. 5 మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. మనకి చేప ముక్క కూడా ఉడికిపోయింది. మనకి పులుసు కూడా దగ్గర పడిందండి. ఈ విధంగా మనం మళ్ళీ ఇంకా చేపల పులుసు రెడీ చేసుకోవచ్చు.